హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Veeresh Varma. Welcome to the Veeresh Varma agri farming YouTube channel. ఈరోజు మీరు చూస్తున్నారు కాటిగానికాలువ గ్రామంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ కాలనీలో అయితే వినాయకుని స్వామి గుడి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే వినాయకుని స్వామి నిమజ్జనం చేయడానికి అయితే కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న రాత్రి అయితే మన వినాయకుని స్వామి దగ్గర 3 రోజుల నుంచి పూజ చేసి ఉంచిన లడ్డు నైవేద్యాన్ని అయితే వేలంపాట వేయడం అయితే జరిగింది. ఈ వేలంపాటకి మన చెన్నకేశవ కాలనీలో ఉన్న గ్రామస్తులందరూ వచ్చి ఈ వేలంపాటకి పాల్గొన్నారు. ఈ వేలంపాటలో అయితే కనుక మనకి ఎవరు కొన్నారంటే మన గౌరవనీయులైన పుల్లలరేవు సాకి ఎరుస్వామి, అతని సతీమణి రామసుబ్బమ్మ కొడుకు అయిన కుమారుడు బాలాజీ అయితే మనకి అయితే కనుక అత్యధిక ఎక్కువ రేట్ అయితే కనుక ఎక్కువ రేటుతో అయితే మన వేలంపాటలో అయితే మన లడ్డూని అయితే ఈ నైవేద్యాన్ని అయితే కనుక తీసుకుని కొన్నాడు. అయితే ఈ లడ్డు కొన్నాడు. స్వామి గణేశ స్వామి యొక్క ఆశీస్సులు, అనుగ్రహం, చల్లని చూపు, కృపా కటాక్షాలన్నీ కూడా మన బాలాజీకి, ఎరుస్వామికి, చిన్నమ్మ రామసుబ్బమ్మకి, కుటుంబం అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మన చెన్నకేశవ కాలనీలో యూత్ ఆధ్వర్యంలో అయితే కనుక మన బాలాజీ కొనుక్కున్న లడ్డు అయితే నైవేద్యాన్ని అయితే ఒకసారి అందరి సమక్షంలో అయితే కనుక ఇది తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే భగవంతుని ఆశీస్సులు అయితే మన బాలాజీకి ఉండాలని కోరుకుంటున్నారు. మన చెన్నకేశవ కాలనీలో యూత్ అందరి తరపున కూడా ఈ లడ్డు ఏలంపాటలో మన బాలాజీకి తీసుకున్నందుకు బాలాజీకి అయితే కనుక అందరూ కలిసి కూడా thanks చెప్తున్నారు. అలాగే అందరూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే లడ్డు ఏలంపాటలో కూడా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ లడ్డు ఏలంపాట అయితే కనుక.